ఎర్రన్న విద్యా సంకల్పం పేరుతో ఈరోజు కేంద్ర మంత్రివర్యులు, పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు గార మండలం గార హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి లైబ్రరీలో ఆ రోజు కీర్తిశేషులు కింజరాపు yerrannaidu గారు నిధులతో ఇక్కడ ఏర్పాటైన లైబ్రరీలో మళ్ళీ గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆయన సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా వ్యాప్తంగా అన్ని లైబ్రరీలకి ఇస్తున్న సందర్భంగా ఈరోజు గార మండలంలో గార హెడ్ క్వార్టర్లో లైబ్రరీకి ఒక ర్యాక్ ఇస్తూ ఈ ర్యాక్లో ఏదైతే మెగా డిఎస్సి, యూపీపీఎస్సి, అలాగే యూపీఎస్, అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని సంబంధించినటువంటి కాంపిటేటివ్ బుక్స్ ఈరోజు లైబ్రరీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.